హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ఈ యొక్క ప్రసన్న బాబు ఉన్నాడు కదా, ఈ యొక్క BOUI Prasanna బాబు, ఆయన ఎంతవరకు కూడా, ఎంతవరకు ప్రవీణ్ పగడాల గారు బ్రతికి ఉన్నంత వరకు కూడా ఎలా ఉన్నాడంటే, ఊరసింహము కాము ఉంటుంది కదా, ఎవరైనా వ్యక్తి ఉంటే కాముగా ఉంటుంది. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి కొరకు ఏం చేస్తుంది? వెళ్ళిపోయిన తర్వాత భౌ భౌమని కేకలు వేస్తుంది కదా, అరుస్తూ ఉంటుంది. అలాగా ప్రవీణ్ అన్న ఉన్నంత వరకు కూడా, పగడాల ప్రవీణ్ అన్న ఉన్నంత వరకు కూడా ఈ యొక్క BOUI గ్రామ సింహము, సింహాలని చెప్పుకుంటారు కదా వాళ్ళు, ఏ సింహాలు తెలుసా? గ్రామ సింహం, ఊరసింహం. ఈ ఊరసింహం చాలా నెమ్మదిగా ఉండేది, చాలా కామ్గా ఉండేది, చాలా సైలెంట్గా ఉండేది. ఎందుకు అంటే ప్రవీణ్ అన్న బ్రతికినప్పుడు ఈ BOI batch అందరికీ కూడా ఒక లేఖ రాశారు ఆయన. ఏ లేఖ రాశారో మీకు కొన్ని వీడియోలు ముందే ఒక వీడియో నేను పెట్టాను. ఆ వీడియో వీలైతే ఇప్పుడు కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది, చూడండి. ఆ వీడియోలో ఆయన ఏం చేశారంటే, ప్రియమైన వాళ్ళరా, ఆ వీడియో యొక్క పోస్ట్ కిందన పెడతాను, కాకపోతే అక్కడి నుంచి చూడండి. ఆ వీడియో లింక్ పెడతాను, ఆ వీడియో లింక్ పెడతాను చూడండి. అయితే ఆ వీడియోలో BOI వాళ్ళందరినీ కూడా ప్రవీణ్ అన్న ఏం చేశాడంటే కడిగి పారేశాడు. ఎలాగంటే, కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, ఈ సిద్ధాంతాలు మీరు బోధిస్తున్న తప్పు, ఈ సిద్ధాంతాల గురించి మాట్లాడదాం రండి అంటే ఏ ఒక్కడు కూడా రాలేదు, తప్పించుకున్నారు. ఎలా తప్పించుకున్నారంటే, అయా మా షెడ్యూల్ బిజీగా ఉంది, మేము రాలేమని తప్పించుకున్నారు వాళ్ళందరూ, తప్పించుకున్నారు వాళ్ళందరూ. ఎవరినైనా ఒకరినైనా పంపించినట్టు తప్పించుకున్నారు వాళ్ళందరూ కూడా. ఎందుకు అంటే ప్రియమైన వాళ్ళరా, ప్రవీణ్ అన్న ముందు మాట్లాడలేని వారందరూ కూడా ఈరోజు ప్రవీణ్ అన్న లేకపోవడం చూసి, ప్రవీణ్ అన్న లేకపోవడం చూసి ముందుకొచ్చి మొరుగుతున్నారు. ఇంకొక సంగతి కూడా చెప్తాను, గంటల ప్రకాష్ గారు కూడా లేకపోవడం చూసి, వీళ్ళిద్దరూ కూడా లేకపోవడం చూసి ఏం చేస్తున్నారంటే, ఈ గ్రామ సింహాలు ఊర సింహాలు వచ్చేసి బౌ బౌ భౌమని ఎక్కడా నాలుగు గోడల మధ్యన అరుస్తూ, కేకలు వేస్తూ, రంకెలు వేస్తూ వేరే వేరే విధంగా మాట్లాడుతున్నాయి. ఏమంటున్నాడంటే ఈయన ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుతున్నాడు. ఒక దైవజనుడు చనిపోయాడంట, ఆయన గురించి రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైపోయాయి అని మాట్లాడుతున్నాడు. ఆయన ఎందుకు చనిపోయాడో ఆలోచించారా? ఎందుకు చనిపోయాడు అసలు, ఆ యొక్క ఎందుకు చనిపోయాడో దాని గురించి మాట్లాడారా, ఆలోచించారా అనేటట్లు మాట్లాడుతున్నాడు ఈయన. ఎందుకు చనిపోయాడంట ఆయన? హిందూ దేవుళ్ళ దేవతల గురించి మాట్లాడడం వల్ల, ముస్లిం యొక్క దేవుళ్ళ గురించి మాట్లాడడం వల్ల ఆయన చనిపోయాడని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ఈయన ఏమంటున్నాడో ఒక్కసారి మనం ఆలకించిన తర్వాత మనం ఈ వీడియోలో ముందుకు వెళ్దాం, ఓకేనా?
ఏమంటే ఈ మధ్యన ఒక సేవకుడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన సేవకుడిని గురించి ఓ రెండు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోయాయండి. చంపేశారు, చంపేశారు, చంపేశారు. ఎందుకు చంపేశారు? ఆ వెనక్కి ఆలోచిస్తున్నారా? ఏమండి చంపేశారు అని చెప్పి సంఘాలందరూ ర్యాలీ చేశారు, మంచిదే, మీరు స్పందించడం తప్పు కాదు. ఎవరికైనా అన్యాయం జరిగితే, ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా క్రైస్తవులుగా ప్రేమతో మనం స్పందించాలి, దాన్ని నేను కాదనటం లేదు. కానీ చంపే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? మాట దానికి మునుపు వెళితే, దానికి ముందటికి వెళితే ఏముందో తెలుసా అండి? అనేక మందితో జరిగిన సంఘర్షణలు, అనేక మందితో జరిగిన డిబేట్లు, అనేక ఇతర మత గ్రంథాలను గూర్చి వాళ్ళు చెప్పిన మాటలు బహిరంగంగా ఎత్తి చూపటం. ఇదిగోండి మీ దేవుడిలాగా, మీ దేవుడిలాగా, మీ గ్రంథాలు ఎలాగ ఉంది, మీ గ్రంథాలు. వాళ్ళు మండిపోరా? వాళ్ళ కోపం రాదా? ఏమండి, నీ తల్లినంటే నువ్వు ఊరుకో, నీ తండ్రినంటే నువ్వు ఊరుకో, నీ కుమార్తెనంటే ఊరుకో, అలాంటి వాళ్ళు నమ్ముకున్న దైవాలంటే ఎవరంటే సహిస్తారు? ఇది కారణం.
ప్రసన్న బాబు, నీకేమైనా తెలుసా? దీని గురించి అవగాహన ఉందా నీకు? అవగాహన ఉందా? ఫస్ట్ స్టార్ట్ చేసింది హైందవ సహోదరులే స్టార్ట్ చేశారు. వాళ్ళకి కౌంటర్గా మేము కౌంటర్లు ఇచ్చాం. ప్రవీణ్ అన్న కౌంటర్ ఇచ్చాడు అంతే, ప్రశ్నించలేదు ముందుగా. వాళ్ళు అనే మాటలకు కౌంటర్ వీడియోలు చేశాడు, కౌంటర్గా నిలబడ్డాడు, కౌంటర్గా డిబేట్లు చేశాడు ఆయన. మరియమ్మను వేసి అన్నప్పుడు నువ్వెక్కడ దాక్కున్నావు? ఆయన నిలబడ్డాడు పౌరుషముగా. అరే బైబిల్లో చూపించండి ఎక్కడ వేశ్యనుందో అని నిలబడ్డాడు ఆయన. యేసుక్రీస్తు చనిపోలేదు, ఆయన భ్రమపరిచాడు, ఆయన సిలువలో చనిపోయలేదు అని మాట్లాడినప్పుడు ముస్లిం సహోదరులు ఎదుట ఆయన నిలబడి కరాఖండిగా ఖండించి వారితో డిబేట్ చేయగలిగాడు. బైబిల్లో లేని విషయాలు కల్పించి అనేకులు పాంతర్కి అలాగే మరియమ్మ గారికి వాళ్ళు పనికి మాలినటువంటి మాటలు మాట్లాడినప్పుడు ఆయన ఎదురు తిరిగి నిలబడ్డాడు ఆయన. అసలు బైబిల్లో పాంతర్ అనేవాడు ఎవడున్నాడు చూపించండి. మీ గ్రంథాల్లో అనేకమన్నాయి, మా గ్రంథాల్లో లేని వాటిని మీరు కల్పించి చెప్తున్నారు, కానీ మీ గ్రంథాల్లో ఉన్నాయి, అవి ముందు చూడండి అని ఆయన నిలబడి గలమెత్తి క్రైస్తవుల కొరకు, క్రీస్తు కొరకు నిలబడి హతసాక్షిగా మార్చబడ్డాడు. అరే ప్రసన్న బాబు, నువ్వు ఆయన కాలు గోటికి సరిపోతావా? ఆయన కాలు గోటికి సరిపోతావా? ఆయన సింహమైన కొదమ సింహం యొక్క, యూదా గోత్రపు కొదమ సింహం యొక్క కుమారుడైన, అందుకే సింహముగానే చనిపోయాడు ఆయన. కానీ నువ్వు ఊర సింహానవు కనుక, గ్రామ సింహానవు కనుక నువ్వెక్కడ ఆ యొక్క నాలుగు గోడల మధ్యన బావుబావుని అరుస్తున్నావు.
అసలు మీ వలన కదరా, మీ వలన కదా క్రైస్తవులందరూ కూడా ఇబ్బంది పడింది. మీ నాన్న వలన, నీ వలనే కదా ఇబ్బంది పడింది. మీ నాన్న ఏమో వచ్చి అంబేద్కర్ని విమర్శిస్తాడు, అంబేద్కర్ గురించి తప్పుడుగా మాట్లాడతాడు. అలాగే జాతీయ పతాకం గురించి, త్రివర్ణ పతాకం గురించి, మనం గౌరవించవలసిన పతాకం గురించి, మనం సెల్యూట్ చేయవలసిన పతాకం గురించి, మనకు గర్వించే విధంగా మన గుండెలకు ధైర్యం ఇచ్చే పతాకముల గురించి తప్పుగా మీరు మాట్లాడతారు. మీరు కదరా, మీ నాన్న నువ్వే కదరా. దేశాన్ని ముక్కలు చేయండి అని మాట్లాడతారు. అన్నీ మాట్లాడేది మీరే కదరా. మీరు మాట్లాడి క్రీస్తు కొరకు, క్రైస్తవుల కొరకు బైబిల్లో లేని వాటిని ఇలా బైబిల్ ఉంది, ఇది బూతు గ్రంథం అనే వాళ్ళ నోర్లు మూయించడానికి నిలబడిన వారి మీద మీ యొక్క పంతం ఏంటి, మీ యొక్క అసూయ ఏంటి, మీ యొక్క అక్కసు ఏంట్రా, మీ యొక్క నోరు జారుడుతనం ఏంట్రా? ఊరకుక్కలారా, ఊరకుక్క నువ్వు, గ్రామ సింహం అది. నువ్వు సింహం పేరు పెట్టుకుంటే సింహం అనేది కొదమ సింహం అయిపోదు, గ్రామ సింహం కూడా ఉంది. ఆ గ్రామ సింహాన్ని నువ్వు ఎవరు ఏ కామెంట్ పెట్టినా పర్వాలేదు, ప్రవీణ్ అన్నలా నువ్వు అసలు డిబేట్ చేయగలవరా? ప్రవీణ్ అన్నలా మాట్లాడగలవా? ప్రవీణ్ అనుకున్న జ్ఞానం నీకుందా? అసలు నీ జ్ఞానం ఏంటి? నువ్వు ఒక్క స్టాండ్ మీద నిలబడగలవా? ఒకప్పుడు యేసుక్రీస్తు దేవుడని నిరూపించానంటావు, ఇప్పుడే నుంచి దేవుడు కాదు ఆయన చిన్న దేవుడు అంటున్నావు. నీకు ఒక స్టాండ్ అనేది ఉందా? ఏమీ లేదు కదా నీకు అసలు. దేవా ప్రభువా అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంది. తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము తరతరములుండును, నీ రాజ్యదండము ప్రభువా అని మాట్లాడుతూ ఆ విషయాలు మాట్లాడుతుంటే అది దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి మాట్లాడలేదంటావేంట్రా మూర్ఖుడా? అసలు బైబిల్ బాగా చదువు. అదేవిధంగా కీర్తన గ్రంథములో ఉన్న విషయాలను కూడా వక్రీకరిస్తున్నావు. అలాగే సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో యేసుక్రీస్తు జ్ఞానమై ఉన్నాడని అంటున్నావు. మరి యేసుక్రీస్తు అక్కడ జ్ఞానమై ఉంటే అంతకు ముందు దేవునికి జ్ఞానం లేదా? జ్ఞానం లేకుండానే యేసుక్రీస్తుని సృష్టించాడు ఆయన? యేసుక్రీస్తుని నిర్మించాడా? యేసుక్రీస్తుని కన్నాడా? జ్ఞానం లేకుండా? జ్ఞానం లేకుండా దేవుడు ఉన్నాడా? కనీస నాలెడ్జ్ లేదు నీకు, దేవుని గురించినటువంటి కనీస అవగాహన లేదు, కానీ మాట్లాడుతున్నావు.
ప్రవీణ్ అన్న గురించి కానీ, డిబేట్ చేస్తున్న వారి గురించి కానీ తప్పుగా మాట్లాడకు. ఎందుకంటే నాశనం చేసింది మీరు. క్రైస్తవుల్ని ధైర్యపరుస్తూ, క్రైస్తవుల్ని నిలబెడుతూ, అనేక మంది హిందువులకు కానీ, అనేక మంది దేవుని గురించి జ్ఞానాన్ని వెతుకుతున్న వారికి అనేకమైన సత్యాలు బోధిస్తున్నాం మేమందరము కలిసి, మనమందరం కలిసి. హైందవ గ్రంథాల్లో ఏముందో, ఇస్లాంలో ఏముందో అన్ని చూపిస్తూ మాట్లాడుతున్నాం. మేము ఎవరిని విమర్శించట్లేదు. వాళ్ళు యేసు క్రీస్తుని గురించి కానీ, మరియమ్మని గారి గురించి కానీ, బైబిల్ గురించి కానీ, బైబిల్లో ఉన్న వ్యక్తుల గురించి కానీ, బైబిల్ లేఖనాల గురించి కానీ వారు తప్పుడుగా ప్రచారం చేసినప్పుడు, వాటిపై బురద జల్లినప్పుడు, లేని వాటిని పుట్టించి కల్పించి మాట్లాడుతున్నప్పుడు వారికి ఎదురుగా నిలబడి సాత్వికంతో సమాధానం చెప్తున్నాం. మా బైబిల్ గ్రంథంలో అలా లేదు, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీ గ్రంథాల్లో ఇలా ఉంది, మీ గ్రంథాల్లో ఇలా ఉంది అని మేము నిరూపించి మాట్లాడుతున్నాం. నీకంత చేత కాదు, చేతైన వారిని ఎందుకు అలా ఆడిపోసుకుంటున్నావు? సింహం అయితే ముందుకొచ్చి మాట్లాడుతుంది, సింహం అయితే ఒంటరిగా మాట్లాడుతుంది. నువ్వు సింహం కాదు, నువ్వు ఊర సింహం, గ్రామ సింహం నువ్వు. అందుకోసం అలా మాట్లాడుతున్నావు నాలుగు గోడల మధ్యన. సింహం అయితే సింగిల్గానే ప్రవీణ్ అన్నలా వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆయన సింగిల్గానే వెళ్ళేవాడు. మీలా గ్రామ సింహాలు గుంపులు గుంపులుగా వెళ్తాయి ఎక్కడికైనా. ఆయన సింహము, మీరు గ్రామ సింహాలు, గుర్తించుకోండి. ఇంకొకసారి ప్రవీణ్ అన్న గురించి మాట్లాడితే బాగోదు, అస్సలు బాగోదు. దేవుని కొరకు పనిచేస్తూ ప్రభువు గురించి, బైబిల్ గురించి, మరియమ్మ గురించి లేని మాటలు కాని మాటలు పలికినప్పుడు వారిని ఎదిరించి వారితో మాట్లాడి, మీ గ్రంథాలలో ఉంది, లేని దాన్ని మీరు కల్పిస్తున్నారు మా గ్రంథాల్లో అని ఎదురుగా మాట్లాడే వారి గురించి తప్పుడుగా మాట్లాడితే అస్సలు బాగోదు. కనుక ప్రియమైన సహోదరులారా, ఇటువంటి పిచ్చి పట్టినటువంటి ప్రసన్న బాబుల దగ్గరికి వెళ్ళొద్దు, వారి మాటలు వినొద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి. ప్రభు వచ్చినంత వరకు ధైర్యంగా ఉండండి. దేవుని వాక్యాన్ని చదవండి, ప్రభువులో ఎదగవలసిందిగా ప్రేమపేట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.